మొత్తం రాష్ట్రం అంతా ఏం అభివృద్ధి లేదు. డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశం బాగుంటుంది, రాష్ట్రము బాగుంటుంది, మనము బాగుంటాం. बीजेपी चले जाना, कांग्रेस पार्टी को वोट डालो। माँ कांग्रेस पार्टी माँ 8000 रुपया महीना महीना आपका अकाउंट में आएगा माँ, महीना महीना आपका अकाउंट में आएगा। एक घर में एक लोगों को आएगा, महिला लोगों को। देश बचाना, पार्टी को वोट डालो माँ। बीजेपी चले जाना, कांग्रेस पार्टी आना, आपको वोट डालो। और पक्का एक महिला अकाउंट को, एक घर में एक महिला अकाउंट को 8000 रुपया महीना महीना आएगा माँ। आप कांग्रेस पार्टी को डायरेक्ट वोट डालो, दूसरा लोकल पार्टी को मत डालो। చేయి గుర్తు. మన ఉగిని గ్రామస్తులందరికీ నా పాదాభివందనాలు. గత 10 సంవత్సరాల నుండి ఎన్నో ఆటుపోట్లు చూసినాం, ఎన్నో కష్టాలు చూసినాం, ఎన్నో బాధలు చూసినాం. ఎవరి నుండి ఏమి అభివృద్ధి జరిగిందంటూ ఖచ్చితంగా లేదు. ఈరోజు అభివృద్ధి ఎంత మాత్రం జరిగిందంటే ప్రతి ఇంటికి కనీసం నీటి వ్యవస్థ కూడా లేకుండా ఉన్నది. అన్నిటికి మించి 10 సంవత్సరాల నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ఎంతో మంది ప్రార్థనలు చేస్తూ ఉన్నారు.
అల్లా భగవంతుణ్ణి ఎంతో మంది దర్గాల్లో ప్రార్థనలు చేసినారు, కాంగ్రెస్ పార్టీ రావాలా, ఈ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ఎంతో మంది దువా చేసినారు. కాబట్టి తప్పకుండా ఈసారి పలమనేరులో అత్యధిక మెజార్టీతో 40-50 వేల ఓట్ల మెజార్టీతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉన్నది. దీనికి ప్రధానమైన కారణం ఏమి అంటే, కర్ణాటకలో ఆల్రెడీ కాంగ్రెస్ వచ్చింది, తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది, కూటమి తమిళనాడు కాంగ్రెస్ ఉంది, కేరళలో కాంగ్రెస్ ఉంది, పూరా భారతదేశం మొత్తం కాంగ్రెస్ రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నది. ఈరోజు ఈ లోకల్ పార్టీలు ఇంకా ఏమీ మంచి జరగదని అర్థమైపోయింది అందరికీ. ఈ లోకల్ పార్టీలను ఇంకా తప్పకుండా అభివృద్ధి జరగదనేది అర్థమైపోయింది. ఏ అభివృద్ధి ఉన్నా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుండినే ఆ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ముస్లిం సహోదరుడు డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీని బతికిస్తేనే మన బతుకు తెరువు చాలా బాగుంటుంది. కాంగ్రెస్ పార్టీ బతికితేనే ఈ దేశం బాగుంటుంది. ఓపెన్ స్టేట్మెంట్, ఈ బీజేపీ దేశం ఇంకా బయట పోవాలా, కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రావాలా, అదే జరుగుతుంది ఈరోజు.
కాబట్టి ఉగిని ప్రజలందరూ కనీసం డ్రైనేజీ వ్యవస్థ కూడా కరెక్ట్ గా లేదు ఉగినిలో, నీటి వ్యవస్థ కరెక్ట్ గా లేదు ఉగిని ప్రజలందరికీ. తప్పకుండా దర్గా కూడా ఇంతవరకు ప్లాస్టరింగ్ వర్క్ కూడా చేయలేదు. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తారో తెలియదు. కాబట్టి తప్పకుండా డెవలప్మెంట్ అనేది ఏనామర దూరం ఉండేది ఈ లోకల్ పార్టీల నుండి. డైరెక్ట్ ఓపెన్ స్టేట్మెంట్ గా ఈ రోజు కాంగ్రెస్ పార్టీని మీరందరూ ఇంత ఆదరిస్తూ ఉన్నారంటే నా యావత్ జీవితాంతకాలం మీ అందరికీ రుణం తీర్చుకుంటాను. మిమ్మల్ని ఎవరిని మర్చిపోయే ప్రసక్తే లేదు, అందరికీ అండగా ఉంటాం. కోలారులో ఏ విధంగా అయితే మీరందరూ దయతోటి 17 రోజుల్లో వచ్చేసి మామగారు కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు గెలిచినారు. 17 రోజుల్లో గెలిపించినారు. మైనారిటీ సోదరులందరూ ఒకటైతేనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 20 సంవత్సరాలుగా కోలారులో కాంగ్రెస్ లేనిది 20 రోజుల్లో గెలిపించినారు మీరందరూ సహకారం చేసి. కాబట్టి తప్పకుండా ఈ దేశం బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలా. ఈ పార్టీ నేను పుట్టక ముందు ఇంకా మీరందరూ జెండా మోసినారు. నేను పుట్టక ముందు కాంగ్రెస్ అంటే పడి సచ్చినారు. కాంగ్రెస్ గురించి ఎన్నో త్యాగాలు చేసినారు. ఈ కాంగ్రెస్ పార్టీ గురించి దేశమంతా ఎదురు చూస్తా ఉంది. ఈ కాన్స్టిట్యున్సీలో 2400 కోట్లు అభివృద్ధి జరగకుండా తినేసినారు వీళ్ళంతా. ఎక్కడ అభివృద్ధి జరగలేదు ఈ కాన్స్టిట్యున్సీలో. అదే 2400 కోట్లు మన పెద్దగుని ఇంటి ఇంటి గ్రామానికి తీసుకొస్తాను, ప్రతి ఊరు గ్రామానికి తీసుకొస్తాను, ప్రతి మసీదు డెవలప్మెంట్ చేసుకొని వస్తాను, డ్రైనేజీ డెవలప్మెంట్ చేస్తాను, ప్రతి ఇంటికి ఒక కుళాయి వేసి 100కి 100 పాళ్ళు అభివృద్ధి అంటే ఏమి అని చెప్పి నేను చూపిస్తా.
ప్రతి ఆడబిడ్డకి 8,333 రూపాయలు, 8,333 రూపాయలు ప్రతి ఇంటిలో ఒక మహిళ అకౌంట్కి పడుతుంది అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మహత్యం. ఎవరికైతే ఇల్లు లేదో, ఇల్లు లేని వాళ్ళకి తప్పకుండా 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అనేది జరుగుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మహత్యం. ఆ కాలం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఈసారి 9 గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇక రైతులు ఎవరైనా సరే రుణం తీసుకుంటే 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. ప్రతి ఒక్కరూ 100-200 రూపాయలకు పనిచేయాల్సిన అవసరం లేదు. కనీస వేతనం 400 రూపాయలతో ఉపాధి హామీ పథకం ఉంది. ఈ చిన్న బిడ్డలంతా ఎల్కేజీ నుండి పీజీ వరకు ఒక్కరు కూడా దుడ్డు కట్టాల్సిన పనిలా, ఫ్రీ ఎడ్యుకేషన్. ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది ఒక మహత్తరమైన గ్యారంటీలు. అవునాయనా? 15,000 లక్షల కోట్లు ఈ ఆంధ్రప్రదేశ్కి మనకి స్పెషల్ స్టేటస్ నుండి రాబోతా ఉంది. అంత డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ రోజు స్పెషల్ స్టేటస్ అనేది లేకుండా ఆంధ్రప్రదేశ్ శ్రీలంకగా మారిపోయింది, అనాథగా మారిపోయింది. కాబట్టి తప్పకుండా మీ అందరికీ మేము విన్నవించుకునేది ఒకటే, డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీ రావాలా. దేశ్ బచావ్, కాంగ్రెస్ బచావ్, కాంగ్రెస్ బచావ్, దేశ్ బచావ్. कांग्रेस बचाने को ऑटोमेटिकली देश बचाता है. इसलिए सभी लोगों को मैं विनती कर रहा है, सभी लोगों को विनती कर रहा है, अभी भारत देश में कांग्रेस पार्टी आना चाहिए. साउथ इंडिया में सभी पार्ट में कांग्रेस पार्टी आ गया है, सभी जगह में कांग्रेस पार्टी आ गया. कर्नाटका कांग्रेस, तेलंगाना कांग्रेस, केरला कांग्रेस, अभी तमिलनाडु में भी मित्र पक्ष में कांग्रेस पार्टी आ रहा है जी. इसलिए सभी लोगों को हमें विनती कर रहा है, कांग्रेस हाथ को वोट डालो डायरेक्टली. पूरा पार्टी को बिलीव मत करो, पूरा पार्टी के विश्वास मत करो, डायरेक्ट कांग्रेस आ गया, सभी लोगों को अच्छा होएगा. Thank you, thank you ji.
आज भी हमना ऊपर से भी, सेंट्रल से भी, पूरे जने भी, दो वोटा भी हमें हाथ के निशानी को डाल को हमारे शिवशंकर अन्ना को जिता ले तो हमना नजदीक है सो आदमी, हमना पूरे काम भी होता। परसों हमें भी वाईसीपी को डालना कर को कई साल सो भी हमें करे। अब अंबటి रामबाबू क्या बोले है तो 25 సీట్లు మేము గెలిస్తే 25 సీట్లు కూడా మేము బీజేపీకే ఇస్తాము కొరకు बोले है। तुम्हारे सेल्ला में सो भी देख लो। 25 సీట్లు గెలిస్తే 25 సీట్లు కూడా మేము బీజేపీకే సపోర్ట్ చేస్తాము.
कर को पूरा बदले तुम्हें सलाम होना तो देख लो। उसे डाल को कह के हम ये करना, उन्हें भी बीजेपी को डालने वाला नहीं क्या, इन्हें भी बीजेपी को डालने वाला नहीं क्या? हम ना कहीं को हमारे बच्चे परसों ये एनआरसी डाले ना, देखो एनआरसी में इनके जगन के आदमी पर जाकर दस्तखत करे तो चलो बिल पास हुआ। वो बिल पास होने डाले कौन ने? इन्हों भी जाकर डाले नहीं, उसके वास्ते इन्हें भी उन्हें ना, इन्हें भी उन्हें, उन्हें भी उन्हें। हम ना उसके वास्ते हम ना सोनिया गांधी होंदे, इन्हें सभी होंदे, इंदिरा गांधी होने, इन्हें सभी मुसलमानों के वास्ते वाखा पड़े सो आदमिया। हम ना वो पुरानी पार्टी, हमें छोटे टाइम से भी हाथ की निशानी डाल को चाहते हम ना। परसों जगन आने में हमें सब डाले सही से। क्या तो क्या करे उन्होंने? 25 आदमी एमपी को बुला ले जाको, एनआरसी हमें पूरे शहर में सभी करे नहीं है। वो एनआरसी की मदद दिया कौन भाई? इन्हों देने में इतना बिल पास हुआ, तब इन्हें भी उन्हें ना। हमें कहीं को, हमें पूरे भी आको दो वोट हम भी हाथ की निशानी डाल को हमारे शिवशंकर अन्ना जमाए तो हमना उन्हें पूरे इधर सभी मुसलमानों को पूरा भी हेल्प करने के वास्ते हमना काम आता। नज्जीक ऐसा आदमी भाई, नज्जीक आदमी सुबह ही जाको उसके लिए क्या ना तो बात करता। रिक्वेस्ट का तो पूरे जने भी हमें हाथ को डाल को, दो वोटन डाल को, शिवशंकर अन्ना को भी, एमपी को भी जिता ले तो अच्छा रहता कर को तुमने सभी रिक्वेस्ट कर ले को सलाम करता हूँ।
మన Palamaneru నియోజకవర్గం అభ్యర్థి ఆయన మాట్లాడుతూ చెప్పినాడు, గవర్నమెంట్ ఫండ్స్ ఏమొస్తే అది నేరంగా జనాలకే దక్కేట్లుగా చేస్తాను నేను, నేను దుడ్డు చేసేదానికి వచ్చిండేవాడు కాదు అని. ఏమే ఆయన ఘంటాఘోషంగా అన్ని తొట్లు కూడా చెప్తా ఉన్నాడు. ఈ పదవి జనాల కోసం ఉండేది, జనాలకే నేను వినియోగిస్తా, జనాల కోసమే ఆ అధికారాన్ని ఉపయోగిస్తా, నా కోసరం కాదు అని ఆయన అందరి తొట్లు కూడా చెప్తా వస్తున్నాడు. బంధువులారా, ఈరోజు ఇడి దేశము చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది, చాలా కష్టాల్లో ఉంది. కష్టాలకు కారణమైంది మోదీ గవర్నమెంట్ అనేది మనమందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోవాలా. మోదీ గవర్నమెంట్ ఒక అడుగు ముందేసినా కూడా ఈ దేశానికి తొందరలే. ఎట్లా తొందరలు చేస్తా ఉన్నాడు కాదయ్యా? 13 మంది ప్రధానమంత్రులు 55 లక్షల కోట్లు అప్పు చేస్తే ఈ ఒక ప్రధాని 110 లక్షల కోట్లు అప్పు చేసినాడయ్యా. ఎవరికి ఇచ్చినాడు? యా డెవలప్ చేసినాడు? ఎవరి కోసం ఆ డబ్బు చేసినాడు? మా నెత్తి పైన అప్పు పెట్టా. అయితే నువ్వు చేస్తా ఉండేది ఏమి ఈ దేశంలో? ఈ మతానికి ఆ మతానికి జగడం పెట్టి నీ రాజకీయ లాభాన్ని పొందేదానికి నువ్వు రాజకీయం చేస్తావా? నీకు ప్రధానమంత్రి పదవి ఇచ్చిండేది ఈ దేశాన్ని నెమ్మదిగా ఉండేదానికి, అన్ని జాతులు మతాలు నెమ్మదిగా బతికేదానికి ఆ పదవిలో కుసన పెట్టిండేది. ఆ పదవి ఏమిటి కోసం ఉండేది అనేది మన సంవిధానము, కాన్స్టిట్యూషన్ చెప్పిండేది.